Welcome to A1TV news. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే రంగారెడ్డి జిల్లా Kondurg మండలంలో వాల్మీకి మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బోయ కులస్తుల ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీ తర్వాత బస్టాప్ వద్ద వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బోయ ప్రశాంత్ మాట్లాడుతూ రామాయణ సృష్టికర్త Adikavi Valmiki మహర్షి నేటి సమాజానికి ఆదర్శమని, ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆచరణలో పెట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం నాయకులు, బోయ కులస్తులు పాల్గొన్నారు.
పోషించుకోవాలంటే నేను ఇంట్లో ఉండి భిక్షాటన చేసుకుంటే నాకు వచ్చేదేముందని చెప్పి అటవీ ప్రాంతానికి, తూర్పు భారతదేశం అయినటువంటి అటవీ ప్రాంతానికి వలస వెళ్ళాడు మన యొక్క మహర్షి వాల్మీకి. అప్పుడు వాల్మీకిని అగ్నిశర్మ అని, రత్నాకరుడు అని పిలిచే వాళ్ళంట. అప్పటికి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి మహర్షి వేదవ్యాసుడు, ప్రచేతసుడు అయినటువంటి తండ్రి గారు ఎంతో మందికి విద్యాబోధన మరియు కవితలు, రచనలు ఎన్నో బోధనలు చేసినప్పటికీ మన వాల్మీకి రత్నాకరుడి పక్కన స్నేహితులకు మరియు వారి యొక్క చుట్టుపక్కల ఉండే పరిసర ప్రాంతాల ప్రజలకు, విద్యార్థులకు విద్యాబోధన అనేది మెదడులో సరైన పరిపక్వత చెందడం వల్ల మన యొక్క రత్నాకరుడికి విద్యాబోధన చిన్నప్పటి నుంచి లేకపోవడం వలన రత్నాకరుడు ఏ రోజు కూడా ఒక రచయిత గాని, ఒక కవ్యం గాని, ఒక కవిత గాని నేర్చుకునే పరిస్థితి లేకపోయింది. అడవికి వెళ్ళిన తర్వాత మన యొక్క రత్నాకరుడు ఒకరోజు దారిపొంటి పోయే మహర్షులను, సప్త ఋషులలో అప్పుడు మహర్షి అయినటువంటి వేదవ్యాసుడు, గొప్ప మహర్షి అయినటువంటి వేదవ్యాసుడు అత్రు శర్మని ఒకరోజు ఆపడం జరిగింది. ఆపండి, నా పేరు అగ్నిశర్మ, నేను ఒక వేటగాడిని, మీరు మర్యాదగా మీ దగ్గర ఉన్నటువంటి సామాన్లు గాని, ఆహార పదార్థాలు గాని, వజ్ర వైడూర్యాలు గాని కింద పెట్టి మీరు విడిచిపెట్టి పోవాలి అని బెదిరించినప్పుడు ఆ యొక్క అత్రు